ఇక్కడైతే నరకడానికి అయితే కొద్దిగా ఇబ్బంది అవుతున్నాము, ఎందుకంటే కిందది చాలా పెద్దది, మేము పైన కొమ్మలు మాత్రమే నరుక్కుంటున్నాము కనుక హైట్లో ఉంది కనుక చూడండి ఎంత ఇబ్బంది పడి నరుకుతున్నాము. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే భోగి కర్రల కోసం అయితే చూడండి చింత చెట్టు అయితే ఎండిపోయింది. ఈ చింత చెట్టు ఎక్కి నరకైతే భోగి కర్రలకైతే తీసుకెళ్తున్నాము ఇంటికి. మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ భోగి. భోగి సందర్భంగా అయితే ఇదిగో ఈ చెట్టుకైతే వచ్చాము. ఈ కర్రలు మొత్తం అయితే చాలా చెదలు అయితే తిన్నాయి, చాలా మెత్తగా ఉన్నాయి. ఇలా తోస్తే నరికితే పడిపోతున్నాయి. అబ్బా, నరకడానికి అస్సలు అవ్వట్లేదు, అవలేక అవలేక నరుకుతున్నా.
అన్నా saya ini aku nih.
ఈ చెట్టు అయితే స్ట్రైట్గా ఒక్కటి మాత్రమే ఒగ్గినాము, ఎందుకంటే అది అక్కడ నిల్చొని నరకడానికి అయితే కొద్దిగా ఇబ్బంది అయ్యాము, అందుకే అది ఒగ్గినాము. చూడండి ఇక్కడ ముక్కలు ఇవైతే మా గుంట్లు పడతారు. ఇవి మేము నరికిన కర్రలు అయితే ఇవి. ఇక్కడ ఇవి ఒక్కడైతే ఓ రెండు అయితే ఎక్స్ట్రా ఉండిపోద్ది. మేము ఇక్కడ నుంచి మేము మోసేవైతే ఇదిగో ఇక్కడైతే మేము తెచ్చినాము, ఇవే తీసుకెళ్తాము.
పెద్ద దుక్క. ఇక్కడ అప్పుడు సిర్చం ఉండేది, నరికేసుకొని అయితే ఒక సంవత్సరం అయిపోతుంది. ఆ మొక్క అయితే ఇక్కడ నుంచి బయట తీస్తాము. ఇదా చాలా పెద్దదే. ఇవి ఇప్పుడైతే అక్కడ అన్ని కర్రలు కూర్చుని ప్లేస్కి అయితే తీసుకెళ్ళాలి. మేము అక్కడక్కడి నుంచి కూడెత్తుకున్న కర్రలు అయితే చూడండి, ఇప్పుడైతే భోగికి మంట కోసం అయితే పేర్చేస్తున్నాము. కొద్దిగా కర్రలు తక్కువ, ముందు పేర్చేసుకొని ఇంకెంత అవసరమో అవి కూడా తెచ్చుకుంటాం. సక్సెస్ఫుల్గా అయితే మంటలు అయితే వేస్తాము. చూడండి ఎంత ఇదిగా అయితే మంటలు లెగుతున్నాయి. మేము కర్రలు ఎంత హైట్ అయితే పేర్చుకున్నామో ఆ విధంగానే అయితే మంటలు అయితే సూపర్గా లెగిస్తుంది. మీ అందరికీ ఇంకోసారి హ్యాపీ శుభాకాంక్షలు. ఈ 2025 సంవత్సరానికి మంచి జరగాలని కోరుకుంటూ భోగి శుభాకాంక్షలు. ఈ కర్రలు మొత్తం కాల్చేసరికి దాదాపుగా అయితే ఒక అరగంట నుంచి గంట పడుద్ది. ఎందుకంటే మేము వేసింది అంతా పచ్చకర్రలే, ఎండ కర్రలు అక్కడక్కడ మాత్రమే ఉన్నాయి. ఈ పచ్చకర్రలు మొత్తం కాలేసరికి అయితే టైం పడుద్ది. మార్నింగ్ అయితే ఈ మంటల మీదే అయితే చల్లటి నీరు వేరు పెట్టేసుకుని అయితే మేమైతే స్నానం చేస్తాము. ఈ విధంగా స్నానం చేయడం వల్ల అయితే బాగుంటుందని చెప్తుండ్రు. అందుకే మేము అలాగే అయితే చేస్తాము. తెల్లారితే వేడేసుకుని ఏ విధంగా చేస్తామో చూపిస్తాను. ఈ భోగి మంటలు వేయగానే చూడండి, మా ఊర్లో వాళ్ళైతే ఒక్కొక్కరు అలా కాంకోవడానికి అయితే వస్తున్నారు. టైం ఇప్పుడే 4:30 అవుతుంది. చూడండి అలా చందమామ కూడా కనిపిస్తుండు. ఇక బాక్సులు కూడా సౌండ్ సిస్టమ్ వేయడానికి రెడీ అయిపోయినారు మన వాళ్ళు. కానీ నేనే వీడియో కోసం అయితే ఒక 2 నిమిషాలు ఆపమని చెప్పాను. చూడండి భోగి మంటలు అయితే ఎంత ఇదిగా అయితే సూపర్గా లేస్తుంది. ఎందుకంటే పెద్ద పెద్ద కర్రలు వేసినాము, చాలా హైట్లో వేసినాము కనుక మా వాళ్ళు అయితే చేతులు ఊపుకొని సరదా అయిపోతుండ్రు వీడియో తీయడానికి.
ఆల్మోస్ట్ కర్రలు అయితే కాలిపోయాయి. ఇటు నుంచి అయితే పూర్తిగా కాలిపోయింది. దాదాపు ఒక 5-10 నిమిషాల్లో అయితే మొత్తం ఆ పేర్చిన కర్రలు మొత్తం కూలిపోయే అవకాశం ఉంది. చూడండి, కర్రలు అయితే మొత్తం పడిపోయింది. ఇవి మొత్తం కాలడానికి దాదాపుగా అయితే ఒక అరగంట సేపు పడుద్ది. ఇవి మొత్తం కాలిన తర్వాత ఈ మంటలోనే అయితే చలినీరు పెట్టి వేడి పెట్టేస్తాము. వేడి పెట్టిన నీరు అయితే మేము స్నానం చేసుకుంటాము. తెల్లారేసరికి అయితే చూడండి, కర్రలు అయితే మొత్తం కాలిపోయింది. ఇంకా కొద్దిగా బయట పక్క అయ్యాయి కదా, ఆ కర్రలు అయితే కాలలేదు. మేము ఇదిగో అగ్గి మీద అయితే వాటర్ పెట్టినాము. ఇది ఒక పావుగంటలో అయితే ఏడెక్కిపోతే మేమందరం కలిసి స్నానం చేసుకుంటూ ఈరోజు భోగి సందర్భంగా అయితే చాలా సందడి సందడి చేస్తాం.